ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి ముప్పై ఆరవ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ సారసాకరమ్ము నారాయణవనమ్ము, సారసాకరమ్ము నారాయణవనమ్ము, గగన విభుడు దాని కాచు విభుడు, ధరణి దేవి నృపతి తన్వంగి గోవింద, వారి ముద్దు బిడ్డ పద్మావతీ దేవి, సుందరాంగి వినయ శోభనాంగి వన విహారమందు నిన్ను కాంచె గోవింద, విమల దివ్యనామ వెంకటేశ. దేవదేవ విమల దివ్యనామ వెంకటేశ, సారసాకరము నారాయణ వనమ్ము. ఆ నారాయణ వనం పద్మాలకు నిలయమైనటువంటి ఎంతో శోభాయమానంగా ఉన్న నారాయణ వనాన్ని ఏలుతూ ఉన్న రాజు ఆకాశరాజు. ఆ ఆకరా ఆకాశరాజు యొక్క తన్వంగి అనగా తన భార్య అయినటువంటి ధరణీదేవి. ఆకాశరాజు ధరణీదేవి వారి యొక్క ముద్దుల కూతురు, ముద్దు బిడ్డ అయినటువంటి ఆ సాక్షాత్తు లక్ష్మీ అంశ అయిన పద్మావతీదేవియే ఆ నారాయణ వనములో తిరుగాడుతూ నడయాడుతూ ఎంతో శోభనాంగి అయి సుందరాంగి అయి చెలికెత్తెలతో క్రీడిస్తూ ఉన్న సమయాన నారాయణ వనానికి ఆ అక్కడికి నీవు వచ్చి సంచరిస్తున్న సమయంలో తొలి చూపులోనే నిన్ను వలచినటువంటి ఆ సుందరాంగి వినయ శోభనాంగిని నీవు చూసి మురిసిపోతివి కదా. నిన్ను ఆ రకంగా అమ్మవారు నిన్ను చూసి మురిసి నిన్ను కాంక్షించే కదా. అట్లా ఆది దంపతులైనటువంటి పద్మావతీదేవి మరి శ్రీనివాస కళ్యాణం ఆ రకంగా జరిగి ఆది దంపతులైన శ్రీనివాస పద్మావతి దేవి కళ్యాణోత్సవం పేరిట కలియుగములో నిత్యము పూజలందుకునే ఆది దంపతులు. స్వామి ఓ విమల దివ్యనామ వెంకటేశ, ఆ తిరుచనూరు వాసి అయిన నీ హృదయ రాజ్ఞి ఆ పద్మం వంటి నేత్రములు కలిగిన ఆ పద్మావతీదేవిని పెళ్ళాడి ఆ రకంగా సప్తగిరులలో వెంకటాద్రిపై వెంకటేశ్వరుడుగా అవతరించిన శ్రీనివాస గోవిందుడవు నీవు. ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులారా, ఈ వీడియో ఆలకించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.